హలో, మనం ఈ వీడియోలో M.Sc Sericulture, అదే సిపిగిట్లో M.Sc Sericulture course రాసిన వాళ్ళకి M.Sc Sericulture సీట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ఆ కోర్సు ఏ యూనివర్సిటీలో ఉంది అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఆ యూనివర్సిటీస్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది అనేది కూడా ఒకసారి చూద్దాము. అయితే ఈ M.Sc Sericulture అనే కోర్సు ఓన్లీ కాకతీయ యూనివర్సిటీలో మాత్రమే ఉంది. తెలంగాణ మొత్తం మీద ఓన్లీ కాకతీయ యూనివర్సిటీలో మాత్రమే ఉంది. అయితే ఈ కాకతీయ యూనివర్సిటీలో మనకైతే రెగ్యులర్ ఇంకా సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ అయితే ఉన్నాయి. ఈ రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ మాకు డిఫరెన్స్ ఏంటి, ఫీ రియంబర్స్మెంట్ ఇద్దరికి వస్తుందా, అసలు ఎంత ఫీ ఉంటుంది, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్లో ప్రీవియస్గా రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్కి మధ్య డిఫరెన్స్ చెప్తూ రియంబర్స్మెంట్ గురించి కూడా చెప్తూ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఒకసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ కాకతీయ యూనివర్సిటీలో అయితే రెగ్యులర్ ఇంకా సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ రెండు కూడా ఉన్నాయి. ఈ రెండింటికి కేటగిరీ వైజ్ రెగ్యులర్లో ఏ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, అట్లాగే సెల్ఫ్ ఫినాన్స్లో ఏ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది కాకతీయ యూనివర్సిటీలో అనేది ఈ వీడియోలో చూద్దాము. మనం ముందైతే రెగ్యులర్ సీట్స్ కాకతీయ యూనివర్సిటీలో సెరికల్చర్లో రెగ్యులర్ సీట్స్కి ఎంత ర్యాంక్ వస్తే అది కూడా category wise S C, S T, B C, O C, E W S, P H ఇవన్నింటినీ కేటగిరీ వైజ్ అయితే మనం రెగ్యులర్ ఒకసారి చూద్దాము. స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. రైట్, ఇక్కడ మీకు కనిపిస్తుంది అయితే ఇదైతే కాకతీయ యూనివర్సిటీలో సెరికల్చర్లో రెగ్యులర్లో సీట్ వచ్చిన వాళ్ళ లిస్ట్ అన్నమాట, అలాట్మెంట్ లిస్ట్ ఇది. మీరు చూసినట్లయితే ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వాళ్ళైతే సీట్ అలాట్ చేస్తారు. Second rank, fourth rank, second rank B C B male candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Fourth rank, sixth rank B C D B C B, seventh rank B C B, ninth rank B C B male phase వన్లో సీట్ అలాట్ అయింది. Tenth rank S C candidate female, S C candidate phase వన్లో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. మీరు ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా సింగిల్ డిజిట్ ర్యాంక్స్. ఈ సింగిల్ డిజిట్ ర్యాంక్స్ వస్తే మనకైతే ఫేజ్ వన్లో సీట్ అలాట్ అవుతుంది. ఇన్ కేస్ ఫేజ్ వన్లో సీట్ అలాట్ కాకపోతే మ్యాక్సిమం సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే thirteenth rank S T candidate female phase వన్లో సీట్ అలాట్ అయింది. Fourteenth rank B C B male candidate phase one. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ సెరికల్చర్ అనే కోర్సు ఒకే ఒక యూనివర్సిటీ, అది కూడా ఓన్లీ ఒక కాకతీయ యూనివర్సిటీలో ఉండటం వల్ల మనకు కాంపిటీషన్ అయితే హెవీగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఓన్లీ సింగిల్ యూనివర్సిటీ ఏదైనా ఒక కోర్స్ని ఆఫర్ చేసినప్పుడు ఎక్కువ మంది అప్లికెంట్స్ ఉంటారు కాబట్టి సో అందులో ఓన్లీ మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే సీట్స్ అలాట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు క్రీము స్క్రాప్ ఉంటుంది కదా, సో స్క్రాప్ అంతా పోయి క్రీమ్కి మాత్రమే సీట్స్ అలాట్ అవుతాయి అన్నమాట. సో మనకి single digit ranks, two digits ranks, ఒక్క చాలా తక్కువగా త్రీ డిజిట్స్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకు సీట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అండ్ మీరు ఇక్కడ చూస్తే రెగ్యులర్ సీట్లో, రెగ్యులర్ లిస్ట్లో thirty six rank, thirty six rank is the last rank. Thirty six thirty five rank వస్తేనే ఫేజ్ త్రీలో సీట్ అలాట్ అయింది. సో ఇది రెగ్యులర్కి సంబంధించిన విషయం ఇది. అండ్ మనకైతే ఇక్కడ ఎన్ఐక్యూ కోటా కింద, పిహెచ్ కోటా కింద, స్పెషల్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ కోటా కింద అయితే సీట్స్ అయితే ఏమైతే ఈ లిస్ట్లో అయితే అలాట్ అయిన వాళ్ళైతే ఎవరు లేరు. ఇన్ కేస్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండకపోవచ్చు. సో ఇదన్నమాట మొత్తానికి సెరికల్చర్ రెగ్యులర్లో కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళ గురించి. అయితే నేను ఇంతకుముందు చాలా కోర్సెస్కి సంబంధించిన cutoff వీడియోస్ చేసిన. ఒకవేళ మీకు ఇంకే కోర్స్ గురించి అయినా కావాలంటే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్, సెరికల్చర్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. ఒకసారి చూడండి, అన్ని ఫేజులు కలిపి first phase, second phase, third phase, మూడు ఫేజులు కలిపి ఓన్లీ నలుగురికి సీట్ అలాట్ అయింది. ఫిఫ్త్ ర్యాంక్ ఒకరు S C candidate, thirty eight rank S C candidate, forty one rank S C candidate, forty four rank S T candidate male phase టూలో సీట్ అలాట్ అయింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, సెరికల్చర్లో కాకతీయ యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ అయినా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ అయినా ఈ రెండింటిలో ఏదో ఒక సీట్ రావాలంటే మనకైతే ఖచ్చితంగా ఫిఫ్టీ లోపు ర్యాంక్ ఉండాల్సిందే. ఫిఫ్టీ లోపు, హండ్రెడ్ లోపు కూడా కాదు, ఫిఫ్టీ లోపు ర్యాంక్ ఉంటేనే మనకైతే సెరికల్చర్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఫిఫ్టీ మించి సీట్ వస్తే మనకైతే ఇంకా I mean fifty మించి ర్యాంక్ వస్తే మనకి ఏదో ఒక స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ ఉంటే తప్ప మనకైతే నార్మల్గా సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. ఇది మొత్తానికి విషయం, సెరికల్చర్కి సంబంధించిన వీడియో ఇది. మీకు ఇంకే వీడియో గురించి అయినా ఇంకే cutoff గురించి అయినా కావాలంటే మన ఛానల్ చెక్ చేయండి. And for further latest Cpget updates stay tune to our channel Science Feeds.